చూపుల్లో ఉంది మత్తు సూది గుండెల్లో.
కలిసుంటే కలదు సుఖం కమ్మ.
పాప పాప బా నమస్తే. మా టెంపుల్ బాగా మంది వచ్చారు ఇలా.
బాగా మంది వచ్చారు, ఫస్ట్ టైం చూసుడు ఇట్లా.
ఇప్పుడు వచ్చేసి మా కృష్ణయ్య దగ్గరికి వచ్చేసినాం. గోపూజ, అన్ని పూజల కన్నా గోపూజ పెద్దదన్నమాట. ఇక్కడ సాయిబాబా టెంపుల్కి అయితే చాలా మంది వచ్చేసి ఇవాళ అయితే ఇలా పుణ్యం కదా. సాయిరామ్ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కృష్ణయ్య మొక్క అయితే అయిపోయింది. బంగారు కృష్ణయ్యలు.
గోవింద మాధవ జయ జయ.
హాయ్ గాయ్స్, ఇవాళ అయితే సమీర పుట్టినరోజు, బర్త్డే అన్నమాట.
Hi guys,
ముఖ్యంగా మాకు సమీరకు విషెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
thanks.
ఇప్పుడైతే మన సాయిబాబా టెంపుల్లో ఇలా పుణ్యం కదా, సమీర బర్త్డేతో పాటు మన సాయిబాబా టెంపుల్లో పుణ్యం కలిసి వచ్చిందన్నమాట. అలాగే ఇక్కడ మన టెంపుల్ అయితే దర్శనం చాలా బాగా జరిగింది. అలాగే మన ఇక్కడ కృష్ణయ్య కూడా దర్శనం చాలా బాగా జరిగింది. ఇక ఇప్పుడే ఎటు పోతుంది అనుకుంటుర్రా? ఇంకొకటి మా మోహన్ ఇయ్యలకు కూడా కలిసి వచ్చింది. మోహన్ రావుపేటలో మన నల్లపోచమ్మ తల్లి ఉంటుందన్నమాట. అక్కడ మా మామయ్య మా మామయ్య వాళ్ళు మేకను తీసుకొని వస్తుర్రు. ఇప్పుడు వచ్చేసి అక్కడికే వెళ్ళాలి. అందరు చెప్పు నా పుట్టినరోజు అందరు నన్ను సల్లా అందరు ఆశీర్వదించుర్రి. ఓకేనా? అయ్యో సమీర్ ఒకటి చెప్పాలా నీకు, ఇస్తే అందరికీ ఇవ్వాలి, లేకుంటే ఒక్కరికి ఇవ్వకుండా బాధపడతారు. బర్త్ బర్త్డే రోజు చిన్న సాయం చేసినా సరే కానీ అందరూ హ్యాపీ ఉండాలి.
అందరూ అయిపోయారు. మన సాయిబాబా టెంపుల్ గుడిలో కొత్తగా కట్టిన మన గుడి దత్తాత్రేయ ఏంటి దత్తాత్రేయ స్వామి అన్నమాట. ఎటు పోతున్నావు మమ్మీ? అయ్యో సమీరని ఆశీర్వదించుదామంటే ఎప్పుడు వస్తావు ఇంటికి? లేట్ అవుతుందా?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. నూట యాభై సంవత్సరాలు జరుపుకోవాలి.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ. పిల్ల పాపలతోటి నిండు నూరేళ్ళు చల్లగా ఉండు. ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్ళు జరుపుకో. లే మళ్ళీ
ఆశీర్వాదం
ఎప్పుడు తీపి కబుర్లతోటి ఉంచు శివయ్య.
సమీరని ఆశీర్వాదం తీసుకున్నాం, ఎందుకంటే సమీరలో సగం బాగా నేను కాబట్టి నేను కూడా తీసుకోవాలి అమ్మ నాన్న.
ఓం నమ శివాయ. పార్వతి పరమేశ్వర. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
యాభై నూట యాభై సంవత్సరాలు చల్లగా ఉండాలి.
నిండు నూరేళ్ళు చల్లగుండురి, కుటుంబం అందరూ హ్యాపీగా బతకండి.
అక్కడైతే దేవుళ్ళ దర్శనం అయితే అయిపోయింది. దేవుళ్ళ మొక్కేసిన. దేవుళ్ళ తర్వాత ఎవరు?
అమ్మ నాన్న
అమ్మ నాన్నే కదా దేవుళ్ళు. అందుకే తీసుకో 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 వదినే అన్న ఆశీర్వాదం. అమ్మ నాన్న తర్వాత అన్న వదినే తీసుకో.
లేవు
ఒకళ్ళు ఆశీర్వాదం సరిపోదా?
ఇద్దరు ఇద్దరు కలిపి తీసుకోవాలి.
ఇప్పుడు అట్లా ఒకళ్ళు ఇయ్యరాదు, ఒకళ్ళు ఇయ్యచ్చు.
ఏ అంటారు అట్లా
దాటక్కనా
కానీ వదినే ఇద్దరు కలిసి మమ్మల్ని ఆశీర్వదించారు అనుకో, మీరు ఎట్లా కలిసిమెలిసి ఉంటారు మేము అట్లా ఉంటాం అన్నట్టు, మేము అట్లా ఉంటాం అన్నట్టు.
ఏమనుడు లేదా?
ఏదో ఒకటి అను కోరు మనసులో కోరుకుంటారు మా అన్న.
ఇది అనుకునే అన్ని గోల్ రీచ్ కావాలి. ఇది ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉండాలి.
అదే అట.
దొరసానికి ఊడల జడలు వెలిగే.
ఇక నీ బర్త్డే దేవుని పోసమ్మ తల్లి మొక్క మొక్కున్నాడు.
ఏ సమీరా
ఓ
ఇది నాకు అన్ని కడుపులో ఈ ఒక్క నెలలోనే అన్ని సెటిల్ అయిపోవాలి. పాప ఆరోగ్యంగా ఉందన్న వార్త అందించు అమ్మా.
మామూలు మెడలేసుకుంటాడు.
దయించి క్షమించు కొంచెం.
నీ వేగండ్ల తల్లిని నల్ల పోషమ్మను. అమ్మా.
కేక్ దిగిరా ఏమైరా చూపెట్ట ఒకసారి. సమీరా సర్ప్రైజ్ ఎట్లుంటుంది మరి, మెచ్చుకుంటుందా మరి?
అబ్బో ఇంత క్యూట్ ఉంది మంచిగా.
ఓ అత్తమ్మ బిడ్డ బర్త్డే చెప్పిన హ్యాపీ బర్త్డే.
Happy birthday, happy birthday, happy birthday, thank you.
నీకు పన్నెండు గంటలకు విషెస్ చేసిన కానీ అది వీడియో తీయపోతుంది.
అవును
షర్ట్
నిజంగా తీసుకుంటే అయిపోగా మరి నీకు గుర్తు రాలేదా?
మర్చిపోయినా నిద్రమబ్బులో. రండి రండి, మీ బిడ్డకు మీరు కట్ చేసుకోరా cake. Happy birthday to
Happy birthday to you.
డాడీకి తినబెట్టు. డాడీ కనే కదా. ఓకే
ప్రేమతో పాట పెట్టరు కదా.
ప్రేమతో రాదు. డూప్లికేట్ తెచ్చింది.
అంత సడన్ లేదు, చిన్న చిన్న లేదు అనుకున్నాను.
No, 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 no.
అందరు తినేటారు ఫ్రెండ్స్, నేనే లేట్ మర్చిపోయినావు కేక్ అందరికి వస్తున్నావు, నేను తినేటద్దా మర్చిపోతుంది బర్త్డే విషయంలో అన్ని మర్చిపో.
నువ్వు తినేట లోపు ఆ కేక్ మొత్తం అయిపోయింది నాకు.
నాకు తినేటకి
నాకు తినబెట్టదా? కొంచెం కూడా తినలే నేను.
పాలించగా నీ నీడ దొరికింది.
కానీ నాకెందుకు కూర్చున్నావా? నీకు కేక్ కొనుక నాకే వస్తావా? ఉయ్యకు మళ్ళీ ఒకసారి ఉయ్యకు నాకు, సరేనా?
వీరన్నా.
అమ్మ నీ కేక్ తెస్తే నాకే కూర్చుందమ్మ కేక్. అంగి ఖరాబ్ అవుతుంది.
చేసి పంపాలి పంపరుగా.
నెక్స్ట్
అంతే. కింద పడుతుంది, కింద పడుతుంది.
ఎప్పుడైనా మన ఇంటికాడ జరుపుకుంటున్నాం బర్త్డే, ఇప్పుడు ఇంత దేవుని గుడి కాడ జరిగింది. హ్యాపీ?
ఈ దేవుని దగ్గర జరిగినందుకు నాకు ఫుల్ హ్యాపీ. కానీ నాకు గిఫ్ట్ ఇయ్యలేవు బావా, ప్రతి బర్త్డేకి ఇచ్చేటోనివి.
గిఫ్ట్ కొడుకునిచ్చిన బిడ్డనిచ్చిన ఇంకేం గిఫ్ట్ కావాలి నీకు?
అది కూడా పాయింటే కానీ కొంచెం అంటే మా హ్యాపీనెస్ కోసం ఏదైనా ఇవ్వచ్చు కదా.
తమ్ముడేం గిఫ్ట్ ఇచ్చిన మరి రారా?
అరే ఏం తెచ్చినవురా నా కోసం గిఫ్ట్?
ఇప్పుడైతే ఏంది కానీ ఇప్పుడు ఏమనుకోకు, మన సంవత్సరం స్కూల్ కొంటా, సరేనా?
సరే,
సరేనా?
Very good.
నేను కూడా మన సంవత్సరం మన సంవత్సరం ఇంకొక కొడుకున బిడ్డని ఇస్తా, సరేనా?
అయినా కానీ నాకు అయినా కానీ ఏ గిఫ్ట్ అది బా, నువ్వే నాకు పెద్ద గిఫ్ట్, నువ్వే నాకు పెద్ద గిఫ్ట్.
మీ దొంగ ముద్దు ముచ్చట్ల మునిగిపోదమా బాయ్.
వాయనే
వీడియో తెలిసిపోయింది ఆల్రెడీ.
అన్నకు బీర్ అయిపోయి వాయనే.
నేను తాపితా అంటే
మా అన్న మనకు కిక్ కిక్కు ఎక్కుతలేదంట, నువ్వు ఆపితే కిక్ ఎక్కుతుంది.
నువ్వు తాపితే కిక్ ఉంటుంది.
అక్కడ మీకోసం ఫ్యాన్స్ మీరు మాట్లాడుకుంటున్నారో మాట్లాడుకుంటున్నారో అని గమనిస్తున్నారు. ఏమైనా మీరు మా అన్నతో మాట్లాడతాం, మాట్లాడు.
విశేషం ఎందుకు వేయలేవు చెర్రీ బావ అంటున్నా.
నేను బ్లెస్సింగ్ చేసినా కదా పొద్దున.
చేసినా కానీ హ్యాపీ బర్త్డే సమీరా అని చెప్పలు.
నీకు పది సంవత్సరం అవుతుంది కదా బర్త్డే, ఎందుకు ఎప్పుడు సరే ఇప్పుడు ఒక సంవత్సరం వస్తేమో ఒకసారి చెప్పచ్చు, ఎప్పుడు అదే అదే మాటనా?
అవు వేరే చెప్పు మరి, వేరే మాట చెప్పు
అయ్యో నువ్వు ఎప్పుడు ఇట్లానే హ్యాపీగా నవ్వుకుంటూ అండ్ మంచి మంచి వీడియోస్ చేసుకుంటూ నువ్వు అనుకున్న గోల్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు. ఓకే, నువ్వు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండు.
Thank you,
పుట్టినరోజు శుభాకాంక్షలు చిన్న మడదలు.
Thank you.
మరి. పెద్ద మాటలు పుట్టిన చెప్పుడు
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అయిపోయా.
అది అడుక్కోవాలని
భయ నీ బర్త్డే ఎప్పుడు వదినే?
మా బావకు తెలుసు, మా బావకు తెలుసు.
ఆహా నీ బర్త్డే అట్లా వదినే, నీ బర్త్డే ఎప్పుడో చెప్తే మా అన్న నీకు గిఫ్ట్ తెస్తాడు.
నా బర్త్డే నాకే తెలియదు.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పాలా? July seven.
Okay friends, ఇప్పుడైతే ఇక సమీర బర్త్డే ఇలా జరిగిపోయింది. ఎన్నో అనుకున్నాం, ఇలా జరిగిపోయింది. ఎందుకంటే ఒక ఫంక్షన్ వల్ల సమీర చాలా మిస్ అయిపోయింది. ఏం మిస్ కాలే, మంచిగా జరిగింది.
మంచిగా జరిగింది
కాకపోతే నేను ఈ సంవత్సరం అయితే గిఫ్ట్ ఇవ్వలే, ఎందుకంటే నా పరిస్థితి వల్ల నేను చూసుకోవాలి కదా. అటు అన్న వదిన మాట్లాడుకుంటే అన్ని హ్యాపీనెస్ ఉంటేనే కదా నీ బర్త్డే నేను గ్రాండ్గా చేయొచ్చు. ఖచ్చితంగా మళ్ళా సంవత్సరం వర మళ్ళా సంవత్సరం వరకే అన్న వదిన మాట్లాడుకుంటే నీకు అంత డబుల్ గిఫ్ట్ ఇస్తా, ఓకేనా?
వరకు. నిజమా?
నిజం
గుర్తుపెట్టుకోరు ఫ్రెండ్స్, ఏమన్నాడా?
నిజం. వాళ్ళు హ్యాపీగా ఉంటే మాత్రం సమీరకు చాలా గిఫ్ట్స్ ఇస్తా, ఓకేనా?
సరే.
ఓకే వదినే, లైక్ షేర్ సబ్స్క్రైబ్.
Okay, bye friends.